నెల్లూరు నగరంలోని మినీ బైపాస్లో అమ్మ ఫర్నిచర్ మాల్ షోరూం నందు శ్రీమతి నెల్లూరు విజేతలను ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అమ్మ ఫర్నిచర్ అధినేత సుధాకర్ రెడ్డి, సుజన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ తమ అమ్మ ఫర్నిచర్ మాల్ నందు మహానగరాలకు దీటుగా ఇంపోర్టెడ్ ఫర్నిచర్ ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్లు, ఎక్సైజ్ ఆఫర్ కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్లు, ఈ సదవకాశాన్ని నెల్లూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేశారు. అందులో భాగంగా శ్రీమతి నెల్లూరు విజేతలను అభినందిస్తూ కళాకారులను ప్రోత్సహిస్తున్న ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి నెల్లూరు విజేతలు వాయుగుండ్ల సుప్రియ, వాసవి, మహాలక్ష్మి, అమ్మ ఫర్నిచర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
విన్నర్ అయిన సుప్రియ ఈరోజు ఈమెకి సన్మానం చేస్తున్నాము. రెండో విన్నర్గా శ్రీమతిగా వాసవి, మూడో విన్నర్గా మహాలక్ష్మి, మీరు లక్ష్మిలానే ఉన్నారు, మంచిది. ఈ విన్నర్ నెల్లూరులో ప్రతి సంవత్సరం జరపడం చాలా ఆనందదాయకం. ఈ మా అమ్మ ఫర్నిచర్ మాల్కి వచ్చి వీళ్ళు చాలా ఈ రేట్లన్నీ కనుక్కున్నారు, అన్నీ తెలుసుకున్నారు. వీళ్ళ ద్వారా మనకు బిజినెస్ కూడా చాలా వస్తుందని అభిప్రాయపడుతున్నాను. పోతే ప్రతి సంవత్సరం ఇలాగే మీరు కూడా విన్నర్ కావాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మిస్సెస్ నెల్లూరులో విన్ అయిన ఆ, సుప్రియ, అంటే ఫస్ట్ ప్రైజ్లో విన్ అయిన సుప్రియకి, ఆ, వాసవి రన్నర్ రన్నర్గా సెకండ్ రన్నర్గా విన్నర్ అయిన వాసవికి, ఫస్ట్ రన్నర్గా విన్నర్ అయిన వాసవి వాసవికి, సెకండ్ రన్నర్గా విన్నర్ అయిన మహాలక్ష్మికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం మా అమ్మ ఫర్నిచర్ మాల్ తరఫున. అదే కాకుండా ఈ మిసెస్ నెల్లూరు ఈ ప్రోగ్రామ్స్ ఇట్లాంటివి మామూలుగా సిటీస్లో జరుగుతాయి. అట్లాంటిది మన నెల్లూరులో జర జరగడం చాలా అభినందన అభినందనలు తెలుపుతున్నాను. అంతేకాకుండా మన షోరూమ్కి పిలవంగానే వచ్చి విజిట్ చేసి మా ఆతిథ్యం స్వీకరించిన దానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా మన అమ్మ ఫర్నిచర్ ప్రతి సంవత్సరం మిస్సెస్ నెల్లూరు అయితేనేమి, మిస్ నెల్లూరు అయితేనేమి, ఎవరైతే వాళ్ళు పార్టిసిపేట్ చేసి గెలుపుని సాధిస్తారో వాళ్ళని ప్రత్యేకంగా మేము పిలిచి ప్రతి సంవత్సరం ఇట్లా సన్మానించడం జరుగుతుంది. అదే కాకుండా మా అమ్మ ఫర్నిచర్ మాల్ విజిట్ చేసినందుకు వాళ్ళకి ఏంటంటే వాళ్ళ హౌస్కి కానీ వాళ్ళ రిలేషన్స్ కానీ ఏదైనా ఫర్నిచర్ కావాలన్నా, స్పెషల్ డిస్కౌంట్లో ఫర్నిచర్ కావాలన్నా వాళ్ళకి ఇస్తాం. అంతేకాకుండా ఈ సమ్మర్ ఆఫర్ కింద ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా పెట్టున్నాము. ఎక్స్చేంజ్ ఆఫర్లో ఓల్డ్ ఫర్నిచర్ని తీసుకొని వచ్చి న్యూ ఫర్నిచర్గా తీసుకోవడానికి అది కూడా మా దగ్గర ఆప్షన్స్ ఉన్నాయి. కస్టమైజ్డ్ ఫర్నిచర్ కూడా యాక్చువల్ ఇంట్లో న్యూ ఫర్నిచర్తో తీసుకోవాలనుకుంటే వాళ్ళ హౌస్కి దగ్గరగా కస్టమైజ్డ్ ఫర్నిచర్ కావాలన్నా మేము అవైలబుల్ ఉంది మా దగ్గర. మెజర్మెంట్స్ హౌస్కే వచ్చి వాళ్ళకి కావాల్సిన మెజర్మెంట్స్లో మనం ఫర్నిచర్ రెడీ చేసేయడం జరుగుతుంది.
ఆర్డర్.
అంతేకాకుండా ఇప్పుడు వీళ్ళు వచ్చిన దానికి ప్రత్యేక ధన్య- అంతేకాకుండా ఇట్లా ఈ కళాకారు నిర్వహి సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు ఇట్లాంటి ఎన్నో ప్రోత్సహిస్తుంటారు కాబట్టి వాళ్ళకి నేను అమ్మ ఫర్నిచర్ మాల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను Missus Nellore twenty four twenty four winner సుప్రియాని. ఈరోజు మనకి మాకు అమ్మ ఫర్నిచర్ మాల్ వాళ్ళు ఆ, సుధాకర్ గారు అండ్ సుజన్ గారు మమ్మల్ని శ్రీమతి నెల్లూరు విన్నర్స్ని గుర్తించి ఈరోజు మమ్మల్ని ఇక్కడికి వాళ్ళ షోరూమ్కి ఇన్వైట్ చేయడం జరిగింది. సో చాలా హ్యాపీగా ఉంది. Thank you so much Sudhakar గారు and thank you so much sir. And అంతేకాదండి, అమ్మ ఫర్నిచర్ మాల్ అంటే మీ అందరికీ కూడా తెలుసు. ఫర్నిచర్ రంగంలోనే ఎంతో బెస్ట్ క్వాలిటీని ఇస్తూ, నమ్మకమైన నాణ్యతనిస్తూ, బెస్ట్ ప్రైజెస్ని కూడా అవైలబుల్ చేస్తున్నారు కస్టమర్స్కి. అండ్ ఇక్కడ మేము ఇక్కడికి వచ్చి విజిట్ చేసి చూసిన తర్వాత ఎన్నో లగ్జరీ బ్రాండ్స్ ఉన్నాయి అండ్ ఇంపోర్టెడ్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ వాళ్ళకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉందండి. ఎవరైనా న్యూగా హౌసెస్ కట్టుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి బెస్ట్ క్వాలిటీని అండ్ బెస్ట్ ప్రైస్ని కూడా పొంది వాళ్ళ ఇంట్లో హ్యాపీగా మంచి ఫర్నిచర్ని పొందాలని కోరుకుంటున్నాను. అండ్ ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయ్యిందండి. ట్వంటీ ఫోర్ ఇయర్స్ అమ్మ ఫర్నిచర్ మాల్ స్టార్ట్ అయ్యి అండ్ ఎన్నో సర్టిఫికెట్స్ని, ఎన్నో అవార్డ్స్ని కూడా తీసుకున్నారు సార్ వాళ్ళు. ఈ నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much sir. And మా అందరికీ ఈ అవకాశాన్ని ఇస్తున్న ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారికి స్పెషల్గా thank you చెప్తూ once again thank you sir.
నమస్కారం, నా పేరు వాసవి నాగప్రియ రెడ్డి అండి. నేను beautician and short film heroine. ఈరోజు ఇక్కడికి అమ్మ ఫర్నిచర్ దగ్గరికి సుధాకర్ గారు, అమ్మ ఫర్నిచర్ ఓనర్ అయిన సుధాకర్ రెడ్డి గారు ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు చాలా thanks అండి.
సుధాకర్ రెడ్డి.
అలాగే ఆయన కుమారుడు సుజన్ గారు కూడా మమ్మల్ని ఇక్కడ ఇన్వైట్ చేశారు.
కుమారుడు.
Thank you so much. ఈ అవకాశం ఇచ్చినటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
అండి. నా పేరు మహాలక్ష్మి. నేను డైటీషియన్ అండ్ ఫిట్నెస్ కోచ్ అండి. ఏప్రిల్ ఫోర్టీన్త్న జరిగిన శ్రీమతి నెల్లూరు ట్వంటీ ఫోర్ కార్యక్రమంలో నేను one of the title winner, second runner. ఈరోజు మేము అమ్మ ఫర్నిచర్ మాల్ని విజిట్ చేయడానికి వచ్చాము. టైటిల్ విన్నర్స్ ముగ్గురం కలిసి వచ్చాము. మేము ఈ ఫోర్ ఫ్లోర్స్ ఉన్న ఫర్నిచర్ మాల్ మొత్తం తిరిగి చూసాము. వైడ్ రేంజ్ ఆఫ్ ఫర్నిచర్ ఉంది, లగ్జరియస్ ఫర్నిచర్ ఉంది. బిలో మిడిల్ క్లాస్ నుంచి మిడిల్ క్లాస్, హై క్లాస్ వాళ్ళందరికీ ఎవరికైనా సరే ఏ ఏ రేంజ్ లో కావాలన్నా ఇక్కడ అవైలబుల్ ఉంది. కస్టమైజ్డ్ ఫర్నిచర్ కూడా తయారు చేస్తున్నారు. కొన్ని లైక్ తేజస్విని గ్రాండ్ లాంటి పెద్ద పెద్ద హోటల్స్ కి కూడా ఇంటీరియర్ ఫర్నిచర్ సప్లై చేస్తారు. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ సెంటర్ ఉంది. ఆ, గత ట్వంటీ ఫోర్ ఇయర్స్ నుంచి నిలదొక్కుకొని ఉంది అంటే ఆ, ఎంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. నైన్టీన్ నైన్టీ నైన్లో స్టార్ట్ అయింది. ఫౌండర్ సుధాకర్ రెడ్డి గారు, ఆ, సుజన్ రెడ్డి గారు, వీళ్ళ ఆ, కృషితోటి చాలా వైడ్ రేంజ్ ఫర్నిచర్ని ఇక్కడ ఎగ్జిబిట్ చేశారు. మేము చూసాము. అన్ని ఇంపోర్టెడ్ ఫర్నిచర్ నెల్లూరులో ఇలాంటివి దొరుకుతాయా అనిపించేలాగా ఉన్నాయి. స్టైలిష్, కంఫర్టబుల్, లగ్జరియస్ ఫర్నిచర్ మనకి ఇక్కడ దొరుకుతుంది. ఆ, ఈ అవకాశం అంటే లైక్ ఫర్నిచర్ మాల్ని విజిట్ చేయడానికి రావడం నేను ప్రివిలేజ్గా ఫీల్ అవుతున్నాను. ఈ అవకాశాన్ని మాకు అందించిన ఆ, సుధాకర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారికి thanks చెప్తున్నాను. అండ్ విన్నర్ అయ్యి ఆ, ఇక్కడికి రావడానికి కారణమైనటువంటి ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి గారికి కూడా స్పెషల్ thanks చెప్పుకుంటున్నాను. Thank you so much for this opportunity. Thank.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.